నేను ఒక కథ చెప్పబోతున్నా.
చెప్పు.
ఒక ఊరిలో ఒక ఉష
ఊహ.
ఊహ ఉండేటోళ్ళు.
అక్క చెల్లెళ్ళు.
వాళ్ళ అక్క చెల్లెలు. వాళ్ళిద్దరికి
వాళ్ళ అమ్మ నాన్న పేరు ఏం పేరు? ఉప్పలమ్మ.
ఉప్పలమ్మ, ఉషయ్య.
ఉప్పలమ్మ, ఉషే అమ్మ.
ఉండేటోళ్ళు. వాళ్ళ నాన్నేమో రోజు పనికి పోయి తాగి వచ్చేది. వాళ్ళ అమ్మని ఎప్పుడు తిట్టేటోడు.
అచ్చా.
వాళ్ళ పిల్లలు నాన్న అంటే ఆడు "ఏ, హే" అన్నాడంట. ఆడు
చేది అలాగే జోలకెళ్ళి.
అప్పుడు ఆడు రెండోసారి వచ్చాడు. ఆడు షేకు తీసుకొని ఇట్లా కొట్టిండంట.
అప్పుడే కొట్టి
తాగొచ్చి కట్టింది. తర్వాత వాళ్ళ అమ్మ చచ్చిపోయిందంట.
అయ్యా.
వాళ్ళిద్దరు తర్వాత వాళ్ళ నాన్న గుండె నొప్పి వచ్చి చచ్చిపోయిండు.
ఓకే.
వాళ్ళకి ఎవ్వరు లేరు.
అవును.
కాబట్టి కన్నడ పిల్లలు అయిపోయారు.
అవును, అనాథ పిల్లలు అయిపోయారు.
అనాథ పిల్లలు అయిపోయారు.
ఇక సర్పంచ్ వాళ్ళు ఎవరో తీసుకొని పోయి హాస్టల్
అది తిట్టిర్రు.
తిట్టలే, హాస్టల్ వేసి తీసుకుపోయి.
తీసుకుపోయి హాస్టల్ వేసారు. ఉషామ ఉడతతో ఉంటది.
ఊహ ఏమో ఊయలు ఊగుతుంది.
ఉయ్యేమో చదువుతుంది.
మంచిగా చదువుకుంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా ఆ ఊయలు ఊగడం అంటే ఇష్టం.
కాబట్టి అప్పటి నుంచి కలెక్టర్ అయింది. తర్వాత
ఉష ఏమో బడికి పోక చదువుకోక.
ఊహ
ఉష ఏమో బడికి పోక సరిగా చదవలేక పని మనిషి అయిపోయింది.
చదవలే, పని మనిషి అయిపోయింది.
ఊహ ఏమో కలెక్టర్ అవుతుంది.
కలెక్టర్ అయింది. తాగేటోళ్ళని పోలీసులకి జైలు వేస్తాని తిట్టుతూ ఉండదు.
ఇక తాగనీయదు ఎక్కువ, ఎవరన్నా తాగితే.
తర్వాత చెప్పిన తాగితే వాళ్ళని తిరిగి స్టేషన్ వేసేది.
Very good.
పోలీసులు కొట్టుతూ ఉండేది. తర్వాతకి వాళ్ళు మళ్ళీ ఇంకెవరు తాగుతా లేరు.
Very good. Claps.
ఊరిలో ఒక ఉప్పలమ్మ, ఉషయ్య ఉండేరు. వాళ్ళకి ఇద్దరు కూతుళ్ళు, ఊహ, ఉష, ఉష, ఊహ.
ఉష, ఊహ.
ఉష, ఊహ ఉండేరు.
రోజు అలా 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 నాన్న ఏమో పనికి పోయి ఒక 200 500 లాక్ డబ్బులు వస్తే కొనుక్కొని తాగాడు.
అయ్యా.
అప్పుడేమో ఇంటికి వచ్చిండు. ఒకరోజు తిట్టిండు, నాన్న ఏయ్ పో, ఎందుకు వచ్చావు? పో, పో, పో. అప్పుడేమో అలు అయ్యి అలు బెడ్రూమ్లో అయ్యి ఎక్కువసార్లు ఏడుస్తున్నారు. ఉదయాలేమో నాన్న ఆడుకుంటారు మంచిగా, నీకేం తేవాలి వస్తే అప్పుడు?
ఆ.
సరే చెప్తా.
ఆ.
మళ్ళీ ఏమో రోజు తాగొస్తుండు.
ఆ.
ఒకరోజు ఏమో వాళ్ళమ్మ తిడుతుంటుంటే ఏదో ఏదో ఆడుంటే తీసుకొని వేసిండు.
అయ్యా. ఆ. ఆ, ఆ, ఏం కదా. ఆ.
వేసిండు. అప్పుడు బోధయాలేమో వాళ్ళ నాన్నకి గుండె నొప్పి వచ్చింది.
ఆ.
వచ్చిండు, చనిపోయాడు. అలా అప్పుడు అందరు వచ్చిర్రు.
ఆ.
అలా అనాథ పిల్లలు అయిపోయారు.
ఆ.
కొంతమంది వచ్చి వాళ్ళు భయపడ్డారు. కొంతమంది వస్తే వాళ్ళు మేము వాళ్ళేమో మేమేం చేయం మిమ్మల్ని, మేము హాస్టల్ వేస్తాం అన్నారు.
ఉమ్.
అప్పుడేమో రోజు ఒకరోజు ఉష ఏమో మంచిగా పోయింది ఒకరోజు. ఇక రోజు మంచిగా పోలే, ఊరితోనే ఆడుకుంటుంది రోజు హాస్టల్కి.
పోతావా? బాటకు పోతుంటే పోతుంటే ఉడత ఉడత కనబడితే
ఊహ ఏమో రోజు వాళ్ళ ఆ చెల్లె ఏమో పోయింది అనుకోని ఊహ ఏమో పోయింది,
ఒక్కరోజు కనబడనట్టు
బడికి పోయేది, మంచిగా చదువుకునేది.
బడికి పోయింది,
మంచిగా చదువుకుంది.
చదువుకుంది. క్లాస్ ఫస్ట్ ఆమె వచ్చింది.
Very good.
అప్పుడు పెద్ద కలెక్టర్ అయింది. ఊరికి పెద్ద పేరు తప్పించింది. పేరు తప్పించి ఏం పేరు తప్పింది,
ఉష ఏమో చదవలే కాబట్టి, ఇక చదువు రాలే కాబట్టి.
పని చేస్తుంది ఒక ఇంట్లో.
ఆ, ఆ,
అప్పుడేమో వాళ్ళే రోజు వాళ్ళకి అన్నం తిని అన్నం చేసి పెడుతుర్రు, అన్నం చేసి పెడుతుర్రు.
కొత్తది
ఒకసారి ఏమో ఊహ ఏమో ఎవరు ఆయన
ఉమ్,
జైలుకేసా
జైలు వేసి కొట్టిపిస్తా అన్నది.
ఆ,
వాళ్ళేమో భయపడి తాగమేడ ఈసారి అన్నారు.
Very good.
అప్పుడు అయిపోలే ఇంకా ఇక ఆ భయం కానీ ఇక ఎవ్వరు అవసరం.
అయిపోలే అయిపోలే ఆగు. ఆ, ఆ.
ఊహ ఏమో ఉష ఏమో
ఉషా ఏమో.
పనిచేసింది.
పని చేస్తుంది.
ఆ,
ఇక ఏం మంచి నవ్వుకోవాలి మొద్దు.
అవును.
మొద్దు.
Bad boy Usha, ఊహ ఏమో good boy.
Good girl, good girl.
Good girl. అయిపోయింది.
Okay, claps కొట్టండి.
Hello friends. Hello friends.
Hi.
Hi.
Okay.
ఒక ఊరిలో ఉప్పలమ్మ, ఊషయ్య ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు. ఒక ఆమె పేరు ఉ, ఇంకో ఆమె పేరు ఊ. అప్పుడు వాళ్ళ డాడీనేమో రోజు పనికి పోతాడు. కానీ కొన్ని పైసలు వస్తే మందు తెచ్చుకొని తాగుతాడు. ఇంటికి వచ్చి రోజు అమ్మని తిడుతూ ఉంటాడు. అప్పుడు పిల్లలు ఏమో డాడీ అంటే ఏ అంటారు.
అది సాంగ్ తీసాను.
ఆ తర్వాత అలానే రోజు తాగి వస్తాడు. కానీ ఒకరోజు సీకు తీసుకొని వాళ్ళ మమ్మీ తల మీద కొడతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ చచ్చిపోతుంది. అప్పుడు అందరూ వస్తారు, ఏ మందు తాగి చంపేస్తావారా అంటారు.
అవును.
కానీ అప్పుడు మళ్ళా భయపడి గుండె నొప్పి వచ్చి ఆయన కూడా చచ్చిపోతారు.
అనగానే వీడు భయపడి అయ్యో అందరు నన్ను కొడతారేమో చచ్చి
కానీ ఇద్దరు పిల్లలు ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం ఇల్లు ఉండదు,
అనాథలు అయిపోతారు.
ఇంకా అనాథ పిల్లలు అయిపోతారు. కానీ
ఆ తర్వాత ఇక ఊరు సర్పంచ్
ఆ తర్వాత ఊరు సర్పంచ్ వాళ్ళని హాస్టల్లో వేస్తాడు. అప్పుడు వాళ్ళు బాగా చదువుకుంటారు. ఉషానేమో ఉడత అంటే ఇష్టం, ఊహాకేమో ఉయ్యాలంటే ఇష్టం.
ఉషకేమో ఉడత అంటే ఇష్టం.
ఒకరోజు ఉషానేమో ఉడత కను బాడికి పోతుంటే మధ్యలో ఉడత కనిపిస్తుంది.
బడికి పోతుంటే మధ్యలో ఉడత కనబడితే ఆ ఉడత ఎమ్మటే పోతుంది,
అప్పుడు ఉడత ఎమ్మటి పోతుంది. అప్పుడు ఒక చెట్టు కింద మస్తు ఉడతలు ఉంటాయి.
అక్కడే ఆడుకుంటుంది.
అప్పుడు చెట్టు కింద ఉడతలతోటి ఆడుకుంటుంది. తర్వాత బెల్లైందని చారు కొడతాడని అలానే ఉండిపోతుంది.
బడికి పోదు ఇక.
తర్వాత ఇంకో రోజు పోతుంది, తర్వాత ఇంకో రోజు పోదు.
అవును
అలానే చాలా రోజులు గడిచిపోతాయి.
అవును.
ఆ తర్వాత ఊహానేమో పెద్ద కలెక్టర్ అయ్యి పెద్ద బిల్డింగ్లు కడుతుంది.
Very good.
ఉషానేమో ఓలింట్లోనో పనిచేస్తుంది.
అవును, చదువుకోలే కాబట్టి.
చదువుకోలేగా, అందుకే ఓలింట్లోనో పనిచేస్తుంది. ఊహానేమో పెద్ద కలెక్టర్ అయ్యి అందరు ఎవ్వరు మందు తాగినా పోలీసులకు చెప్పి జైలు వేసి కొట్టిపిస్తారని చెప్తుంది. ఇప్పటి సంది వాళ్ళందరూ భయపడి భయపడి ఈ మందు మానేస్తారు.
తాగకండి అని చెప్తుంది. వావ్.
ఆ తర్వాత ఉషానేమో ఓలింట్లోనో పనిచేస్తుంది,
పని చేసుకుంటూ బతుకుతుంది ఆమె.
బతుకుతుంది.
Okay, very good, claps.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.